ఆదాం న్యూస్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు.
ఆధ్వర్యంలో డెల్టా హాస్పిటల్ రాజమండ్రి వారిచే ఉచిత మెడికల్ క్యాంప్
భారతరత్న డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం వర్ధంతి పురస్కరించుకొని మండపేట పట్టణంలో సప్తగిరి థియేటర్ రోడ్లో గల doctor APJ Abdul Kalam charitable trust వారి ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి వారిచే డెల్టా హాస్పిటల్ వారి సౌజన్యంతో మెగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు.
మండపేట, Konaseema. ఈ మెడికల్ క్యాంప్ను ఉపయోగించుకుంటున్న మండపేట స్థానికులు, డాక్టర్లు,
ఈ ఉచిత వైద్య శిబిరానికి సుమారుగా ఐదు వందల మంది పైగా రోగులు వినియోగించుకున్నారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో షుగర్, బీపీ, ఈసీజీ పరీక్ష సేవలను ఉచితంగా పరీక్షలు నిర్వహించారు.
ఫార్మసిస్టులు అందరూ కూడా చక్కగా ఉపయోగించుకుంటున్నారు.
ఈ కార్యక్రమంలో రోగులకు ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా doctor APJ Abdul Kalam trust Mandapeta chairman SK Maulana మాట్లాడుతూ, ఈ ఉచిత వైద్య శిబిరం పేద ప్రజలకి ఎంతగానో ఉపయోగపడుతుందని వారన్నారు. భవిష్యత్తులో ఇలాంటి సేవా కార్యక్రమాలు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ట్రస్ట్ నుండి మరెన్నో మంచి కార్యక్రమాలు చేస్తామన్నారు. ఈ వైద్య శిబిరానికి సేవలు అందించిన రాజమండ్రి డెల్టా హాస్పిటల్ సిబ్బందికి, యాజమాన్యం వారికి, ప్రత్యేకంగా ట్రస్టు సభ్యులకు ధన్యవాదాలు.
ఈసీజీ తీసుకోవడానికి చేస్తున్న వైద్యులు.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ పెనుముచ్చి బాబు సుకుమార్ తెలిపారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
అందరికీ నమస్కారం. నా పేరు సుధా. నేను డెల్టా హాస్పిటల్లో డిఎంఓగా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మండపేటలో హాస్పిటల్ ఆధ్వర్యంలో ఒక ఫ్రీ మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేశాము. ఇక్కడ చాలా B P, sugar and thyroid free medical test medical test జరిగాయి. అలాగే ఫ్రీ మెడికేషన్ కూడా ఇస్తున్నారు. మన హాస్పిటల్లో ఆర్థోపెడిక్స్, కార్డియాలజీ, న్యూరో సర్జన్, ఇంకా వివిధ రకాల డిపార్ట్మెంట్స్ లో ఫ్రీ ఓపీడీ అనేది కండక్ట్ చేస్తున్నారు. అలాగే ఎన్నో టెస్టులు అండ్ సర్జరీస్ కూడా మనకి ఆరోగ్యశ్రీలో ఫ్రీగా జరుగుతున్నాయి. అలాగే ఎంతో కేర్ కూడా మన హాస్పిటల్ సైడ్ నుంచి ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను డెల్టా హాస్పిటల్ డ్యూటీ డాక్టర్ కింద పనిచేస్తున్నాను. ఈ రోజు మన మండపేటలో ఫ్రీ క్యాంప్ అనేది కన్- నిర్వహించడం అనేది జరిగింది. దాదాపు రెండు వందల పైగా పేషెంట్లు ఇక్కడ రావడం జరిగింది. ఉచితంగా మనకి మెడికేషన్ అది తిరిగేస్తున్నారు. అలాగే మన హాస్పిటల్లో ఉచితంగా కార్డియాలజీ, న్యూరో సర్జరీ, ఆంకాలజీ, ఇంకా ఆర్థోపెడిక్స్ అనేవి ఉచితంగా ఓపీలో చూస్తున్నారు. అనేక సర్జరీస్ అనేవి మనకు ఆరోగ్యశ్రీలో ఫ్రీగా జరుగుతున్నాయి. ఐసీయూ అనేది చాలా క్రిటికల్ మేనేజ్మెంట్ తో నీట్ గా సదుపాయాలతో అందుబ అందం అందంగా జరుగుతున్నది. సో మన హాస్పిటల్ విజిట్ చేయండి, అన్- వైద్యశాలని వినియోగించుకోండి.
నా పేరు అతీఫ్ అండి. అబ్దుల్ కలాం charitable trust managing trustee. Trust సభ్యులందరూ కలిసి అబ్దుల్ కలాం గారి స్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని చేద్దామని చెప్పి నిర్ణయించుకున్నాము. గతంలో కూడా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఈ వర్ధంతి సందర్భంగా ఆ, డెల్టా హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈ మెడికల్ క్యాంప్ ని ఆ, నిర్వహించడం జరిగింది. అలాగే మా చైర్పర్సన్ మౌలానా గారు, వైస్ చైర్పర్సన్ బాదుల్లా గారు, ఇబ్రాహీం గారు, అలాగే మౌలానా గారు, వీళ్ళందరూ కూడా సహకరించడం వల్ల ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు చ- మున్సిపల్ చైర్పర్సన్, అలాగే వేరే ప్రముఖులు కూడా హాజరు కావడం జరిగింది. మా డెల్టా హాస్పిటల్ వారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. నేను డెల్టా హాస్పిటల్ ఓపీ నర్స్గా వర్క్ చేస్తున్నాను. ఈ రోజు ఏపీజే అబ్దుల్ కలాం చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళ ద్వారా మండపేటలో ఉన్న చుట్టూ ఉన్న గ్రామంలో మేము క్యాంప్ పెట్టడం నిర్వహించబడింది. కావున చుట్టూ ఉన్న ప్రజలు ఈ యొక్క క్యాంప్లో వచ్చి ఆ, ఈ యొక్క ఉపయోగ ఆ యొక్క యూజ్ వినియోగించుకున్నారు. కావున ఈ చారిటబుల్ ఉన్న ట్రస్ట్ వాళ్ళకి మా తరపు నుంచి ధన్యవాదములు.